గురుగారు, ఇప్పుడు ఒక చేప అనేది బయటకు వస్తుంది వాటర్లో నుంచి. అది ఎప్పుడు బయటకు రాంది, చాలా లోపలికి ఉండే ఒక చేప బయటకు వస్తుంది. అది వచ్చేటప్పుడు ఒక వలయం లాగా ఏర్పడుతుంది. అంటే లోపల ఏదో ప్రళయం జరగబోతుంది అనడానికి సంకేతమే అంటారా?
అంటే మీరు అడిగిన విషయ వివరణ ఏంటంటమ్మా, గ్రహణాల కూటమి జరుగుతున్న సమయంలోనే అక్కడక్కడ మహాసముద్రాలలో కొన్ని వలయాలు అంటే ట్రయాంగిల్ టైపు లేదా సర్కిల్ టైపు ఏర్పడి అదొక పైకి రాగానే ఒక మెరుపులా కనబడుతున్నది.
అవును.
మనలో రెక్టిఫై చేసి వీడియోస్ చేసి ఒక ప్రమాదకరమైన సూచిక ఏర్పడుతూ పోతుంది భూగర్భంలో, అంటే జలగర్భంలో, అంటే జలేంద్రుడు ఏదైనా చేయబోతున్నాడా అని. జలేంద్రుడు ముమ్మాటికి ఇప్పుడు చేయబోయేది గ్రహణ కూటమి రోజు ప్రమాదమా అని మీ ఆలోచన. జలేంద్రుడు గంగామాత కొడుకు తల్లి.
ఓకే గురు.
గంగామాతకి కొడుకులు ఉన్నారు మీకు తెలుసా? జలేంద్రుడు ఆమెకి శివుడికి పుట్టిన ఆయన వాడు జలేంద్రుడు.
ఓకే గురు.
అయితే ఈ జలేంద్రుడు ఒకసారి సృష్టి మొత్తం ముంచేశాడు, తర్వాత ఇంకెప్పుడు ముంచలేదు, కొన్ని హద్దు అరుపులతో ఆగిపోయాడు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టుగా భూగర్భంలో ఏం జరుగుతుందన్న విషయ వివరణకి గ్రహణ కూటమి రోజు మీరు చెప్పినట్టుగా పంచభూతాలు కదులుతాయి. నేను ఇందాక మొదట కంటిన్యూషన్లో వచ్చింది కూడా అదే.
అవును.
ఈ పంచభూతాలకు సంబంధించిన దాంట్లలో సమస్త జీవరాశులలో సముద్ర గర్భం చాలా పెద్దది. ఏ లోకం తీసుకున్నా నీళ్ళే ఎక్కువ ఉన్నాయి కదా మన దగ్గర, సెవెంటీ పర్సెంటే ఉన్నాయి వాటర్ అని అంటారు మొత్తం భూమండలం మొత్తంలో.
ఉన్నాయి వాటర్. అవును గురు. అవును గురు.
కాబట్టి భూగర్భంలో జీవరాశులకి ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది అని దీన్ని రాబోయే గ్రహణ కూటమి రోజు హెచ్చరించండి. అంటే డెబ్బై శాతం ఉన్నదానికి ఎఫెక్ట్ అవుతుంది, ముప్పై శాతం దాన్ని వాళ్ళు ఆపుతున్నారు బహుశా, ఒక హెచ్చరిక. రెండోది, ఎప్పుడు జరిగింది మహాసముద్రాలలో కనబడుతున్నది అని అంటే ఒక్కసారి ఆ సముద్రం ఎగసిపడ్డది అనుకో అమ్మ, ఎగసిపడి ఒకవేళ మనం మానవులున్న ఈ సమాజానికి ఎగసిపడి వచ్చేసాయి అనుకోండి, మనం తట్టుకోలేము. కాబట్టి ఏంటంటే ఈ ప్రణాళికపై గురువులు ఆల్రెడీ మొదలుపెట్టారు వివరణ.
అవును గురు.
మీరు అన్న ఈ ప్రశ్న మూడు రోజుల క్రితమే ఒక మిత్రుడి ద్వారా నేను విని, అంటే అప్పుడు కావలసిన హోమాలు, హోత్రాలు, అగ్నిహోత్రాలు, తర్వాత జలేంద్రుడికి సంబంధించిన విషయాలు పరమశివుడే, ఎందుకంటే గంగామాతని తలలో పెట్టుకున్నది తండ్రే కాబట్టి ఇక్కడ దేవాది దేవతల యొక్క పూజా నియమ నిబంధనలు చేసి ఈ షష్టగ్రహ కూటమి రోజు ప్రమాద హెచ్చరికలు రాకుండా ఉండడమే జాగ్రత్త.
అవును గురు.
దానికి ఒక విషయం నేను గౌరవంగా ఏం చెప్తా అంటే అమ్మ, ఇప్పుడు ఛానల్లో వచ్చాము, కూర్చున్నాము, చేసాము అనేది ఇంటర్వ్యూస్ పర్పసే.
అవును గురు.
కానీ మనము ఛానళ్ళల్లో రాకుండా, ఎప్పటికీ కొండలు దిగకుండా, ఎప్పటికీ గుడి ప్రాంతము దిగకుండా, ఎప్పటికీ ఒక క్షేత్రం దాటి సమాజంకి రాకుండా కొందరు వందల మంది గురువులు లోక కళ్యాణం చేస్తూనే ఉన్నారమ్మ.
అవును గురు.
అలాంటి గురువులందరికీ మనం పాదాభివందనాలు ఎక్కడున్నా మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి.
చేయాలి. అవును గురు.
అందులో ఇప్పుడున్న ఆర్మీ బోర్డర్స్, వాళ్ళు మనకి రక్త సంబంధికుల, వాళ్ళ చుట్టాల, ఎక్కడెక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ ఏ తల్లి కన్నా బిడ్డలో పోయి అక్కడ ఉండి ఈరోజు నీవు నేను ఈ ప్రశాంతంగా ఉండడానికి గల కారణం ఆర్మీ.
కాదు. అవును గురుగారు.
వాళ్ళు కూడా బాగుండాలని కోరుకున్న వాళ్ళు మీరు అన్నట్టుగా పురోహితులే కావచ్చు, సాధువులే కావచ్చు, అఘోరాలే కావచ్చు, నాగసాధులే కావచ్చు.
పురోహితులు. అవును.
కాబట్టి ఏంటంటే ఇలా మనకి తెలియకుండానే లోక కళ్యాణం చేస్తున్న అందరికీ మనము ఈ గ్రహణాల కూటమి రోజు, ఈ ప్రత్యేకమైన పండుగ రోజులు ఒక్క నిమిషం మనస్ఫూర్తిగా వాళ్ళని తలుచుకున్నా పరమాత్ముని ఆజ్ఞ ఇంకా పుణ్యం బతుకుందని అర్థం.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు నువ్వు పీల్చుకుంటున్న ఈ గాలి మరియు ఈ భూమి, ఈ ఆకాశం, ఈ అగ్ని, ఈ నీరంతమ్మ మనది కాదు.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసా, ముమ్మటికి ఎందరో పుణ్యం చేస్తే ఈరోజు నీవు నేను తాగుతున్నాం, తింటున్నాం.
హ్మ్. అవును.
ఇప్పుడే నీళ్ళు ఇచ్చారు, ఓ బిస్లేరి చిన్న డబ్బా.
అవును. హ్మ్.
ఈ నీళ్లు లేక లక్షల ప్రాణాలు చచ్చిపోతున్నాయి తల్లి అక్కడ కదా.
అవును గురుగారు. అవును.
అదృష్టం ఉన్న వాళ్ళకే ఇది అందిందంటే పరమాత్ముడు ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తే మనకు పెద్దలు ఏమేం చేస్తారో వచ్చారు కదా.
హ్మ్. అవును.
ఇలాంటి గ్రహణాల కూటాలు వచ్చినప్పుడు ఆపడానికి పరమాత్ముడు వంద మార్గాలు ఇచ్చిండమ్మా.
హ్మ్.
కానీ అది ఆపే మార్గమే పుణ్యం.
అవును గురుగారు.
ఇప్పుడు అధర్మంగా నేను ఇది చేస్తా అది చేస్తానంటే ఒకసారి సముద్రం ఎగిసి పడితే అమ్మ ముప్పై సెకండ్లలో భూమి మునిగిపోతుందంట.
హ్మ్.
ఇది రాసున్న పురాణం శివపురాణం.
ఓకే.
ముప్పై సెకండ్లు అంట భూమి మొత్తం మునిగిపోవడానికి, ముప్పై నిమిషాలు కూడా కాదు, Thirty seconds.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇట్లా చూసి ఇట్లా చూసి లేకపోతుంది.
ఓకే. అయిపోతది. అవును గురుగారు.
ముప్పై సెకండ్లలో దానికి అంత అధికారం ఉన్నది నీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అలాంటి నీటిని పరమాత్ముడు ఇప్పట్లో ఎగసనిస్తాడా?
అవును.
మనం కొంచెం భయపడకుండా గురువులందరికీ నమస్కారం.
ఆ!
నాకు తెలుసమ్మా, అమావాస్య గ్రహణాలు రెండు వచ్చాయి కాబట్టి మంచిగా హోమాలు చేయడం మంచిదమ్మా.
హ్మ్. ఓకే గురుగారు.
ఇప్పుడు ఎంత మొత్తుకుంటున్నామా ఛానళ్ళల్లా, అసలు ఒక హోమం చేసినామని ఒక్కరు అన్నట్లేరు.
హ్మ్.
ఎక్కడ చూసి వాళ్ళ హోమాలు వాళ్ళే, వాళ్ళ పూజలు వాళ్ళకే.
అదే కదా! అవును గురుగారు. హ్మ్.
ఒక్కసారి వీధి వీధికి చాటింపియొచ్చు కదా, అందరూ రండి, ఇంటికి ఒక యాభై రూపాయలు తీసుకురండి అంటే రెండు మూడు వేల మంది ఉంటాం ఈజీగా, లక్ష రెండు లక్షలు అవుతాయి.
హ్మ్. అవును గురుగారు.
యాభై రూపాయలే.
హ్మ్.
అందరం హోమం చేసి అన్నదానం చేసేసుకొని అందరం కమ్మగా తిని ఆ కులదైవాన్ని, అక్కడున్న మన గ్రామ దేవతని నమస్కారం పెట్టుకుంటే ఎంత గౌరవం అనిపిస్తుంది తల్లి.
అవును గురుగారు. అవును గురు అవును.
ఇంకా ఎందుకు చేయమమ్మా మనం?
అవును గురుగారు. అవును.
అదే మీరు డీజే పెట్టురని ఇంటికి పోయి వస్తాయి.
<laughs>
కాబట్టి ధర్మాన్ని కాపాడాలి అని అంటే కొంచెం మనం కూడా మారాలి మా తల్లి.
జాగ్రత్తగా.
అదమ్మా వివరణ.